జై శ్రీరామండి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. thiruppavai 17వ pasuram. అంబరమే తన్నీరే సోరే అరం సెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்புருமாட்டி யசோதாய் அறிவுராய். அம்பரமாருதரோ தோங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காதெழுந்திராய். செம்பொற்களடி செல்வா பலదేవా ఉంబియుం నీయ మరింగ ఏలోరెంబావాయి. ఇక్కడ అమ్మ ఆండాళ్ల తల్లి శ్రీకృష్ణ బలరాములని, నందగోప మహారాజుని, యశోదమ్మని వీళ్ళందరినీ కూడా మేలుకొలపటము. మా అందరకు సంతృప్తిగా నీళ్లు అన్నవస్త్రాలు ఇచ్చి ఆదరంగా మమ్మల్ని ఆదుకుంటున్న ఓ నందగోపాల స్వామి, నిద్దుర మేలుకో. సుకుమారమైన శరీరం కలదానా, శ్రీమణులందరిలోనూ మిన్నయ్యై మా వంశానికి మణిదీపం వంటిదానా ఓ యశోదమ్మ, నిదుర మేలుకో. అనంత ఆకాశాన్ని చీల్చుకుని పెరిగి లోకాలన్నింటికీ త్రివిక్రముడవై కొలిచిన ఓ వామనమూర్తి శ్రీకృష్ణ, నిదుర చాలించి మేలుకో స్వామి. కాళ్లకు ఎర్రని మణులతో మెరుస్తున్న బంగారు కడియాలు ధరించిన ఓ బలరామ, నీవు నీ తమ్ముడు కృష్ణుడు నిదుర మేల్కొని మా వ్రతాన్ని ఫలింపజేయండి స్వామి అని ఆండాళ్ల తల్లి కృష్ణ బలరాముల్ని కూడా మేలుకొలుపుచున్నారు. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. గోదా రంగనాథ స్వామి చరణారవిందార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే.